ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ రాశి వారి జనవరి ఆరు ఏడు ఎనిమిది తేదీల ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ మూడు రోజులు సాధారణమైన రోజులు కావండి. మీ జీవితంలోనే నిశ్శబ్దంగా కానీ లోతుగా మార్పులను మొదలయ్యే సమయం ఇది. ఇటీవల మీ మనసులో చెప్పుకోలేని భారముందా? ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం రాకుండా ఆగిపోయిన పరిస్థితులున్నాయా? రాత్రి నిద్రపోయినా మనసు పూర్తిగా విశ్రాంతి పొందడం లేదనిపిస్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకు అంటే ఈ నాలుగు రోజులు ఈ రాశి వారికి విధి తన పని నిశ్శబ్దంగా ప్రారంభించే కాలం.
జనవరి రెండు తర్వాత ఈ రాశి వారి జీవితంలో జరిగే మార్పులను చిన్నవి కావు.
మీకు తెలియకుండానే మీ జీవితం ఒక కొత్త దిశలోకి కదలబోతుంది.
మీరు ఇప్పటి వరకు ఊహించని స్థాయిలో మీ జీవితం మలుపు తిరుగుతుంది.
ఇక్కడ చెప్పబోయే ప్రతి మాట భయపెట్టడానికి కాదు, అవాస్తవమైన ఆశలు చూపించడం కాదు, మీ జీవితంలో జరుగుతున్న నిజమైన ఆత్మిక మార్పులను మీ హృదయానికి అర్థమయ్యేలాగా చెప్పడానికి.
కానీ దేవుడు ఎప్పుడు ఒకేసారిగా ఇవ్వడు. ఇచ్చే ముందు సంకేతాలను చూపిస్తాడు. మార్పు రాకముందు మనిషిని లోపలే తయారు చేస్తాడు. కోటీశ్వరులయ్యే ముందు ఈ రాశి వారి జీవితంలో ఖచ్చితంగా కనిపించే ఆరు కీలక లక్షణాలున్నాయి.
వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకు అంటే చివరిలో చెప్పే విషయం మీ ఆలోచనలకు కొత్త దిశను చూపిస్తుంది.
ఈ వీడియో చెప్తే ఆ ఆరు లక్షణాలు మీ జీవితంలో ఇప్పటికే కనిపిస్తున్నాయా లేదా త్వరలో కనిపించబోతున్నాయా అంటే మీ విధి మారబోతుందన్నమాట.
మీ లోపల దాచుకున్న ధైర్యాన్ని మేలుకొల్పుతుంది. మీరు నిజంగా శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులైతే ఇప్పుడే కామెంట్లో ఓం నమో వెంకటేశాయ అని రాయండి. అది కేవలం ఒక కామెంట్ కాదు, మీ జీవితంలోని స్వామివారి కృపను ఆహ్వానించే ఒక సంకల్పం. మరి ఆలస్యం ఎందుకండి? ఇప్పుడు మనం ఈ వృషభ రాశి వారి జనవరి ఆరు ఏడు ఎనిమిది తేదీల ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ దశ చాలా సున్నితమైనది, అదే సమయంలో చాలా ప్రభావవంతమైనది. మీరు రాత్రి గాఢ నిద్రలోకి వెళ్ళిన తర్వాత మీ ఇంట్లోని వాతావరణంలోని నెమ్మదిగానే కానీ లోతుగా కానీ శక్తుల కదలిక ప్రారంభమవుతుంది. ఇవి బయటకు కనిపించే మార్పులు కాదు. శబ్దం ఉండదు, హడావిడి ఉండదు, కానీ లోపల మాత్రం చాలా పెద్ద మార్పులు జరుగుతుంటాయి. గత కొన్ని నెలలుగా మీ ఇంట్లో పేరుకుపోయిన భావోద్వేగ భారాలు, చెప్పుకోలేని ఒత్తిళ్ళు, కుటుంబ సభ్యుల మధ్య మౌనంగా నిలిచిపోయిన అసంతృప్తులు ఈ సమయంలోని స్పందనకు లోనవుతాయి. మీరు నిద్రలో ఉన్న మీ ఇంటి చుట్టూ ఉన్న శక్తులు మేలుకోలు పనిచేస్తుంటాయి. ఇది భయపడవలసిన విషయం కాదు, ఇది శుద్ధి ప్రక్రియ. ఈ రాశివారు సాధారణంగా స్థిరత్వాన్ని కోరుకుంటారు. అందుకే మార్పులు వచ్చినప్పుడు లోపలే ఆందోళన చెందుతారు. ఆ ఆందోళనలే ఇంటి వాతావరణంలో భారంగా నిలిచిపోతాయి. ఇప్పుడు ఆ భారాన్ని తొలగించే సమయం మొదలైంది. ఇంట్లో గాలి కూడా తేలికగా అనిపించవచ్చు. కొన్ని రాత్రులలో అకస్మాత్తుగా నిద్ర లోతుగా రావచ్చు. ఈ దశ తర్వాత మీరు ఉదయం లేవగానే ఒక విచిత్రమైన ప్రశాంతతను అనుభూతి చేస్తారు. నిన్నటి వరకు భారంగా అనిపించిన ఆలోచనలు ఈరోజు అంతగా ప్రభావం చూపవు. ఇది రాత్రిపూట జరిగిన శక్తుల కదలికకు స్పష్టమైన సంకేతం.
ఈ నాలుగు రాత్రులు ఈ రాశి వారికి చాలా ప్రత్యేకమైనవి. ఇవి సాధారణంగా నిద్రపోయి గడిచే పోయే రాత్రులు కాదు. ఇది విధి గణన మొదలయ్యే సమయం. అంటే మీ జీవితానికి సంబంధించిన లెక్కలు, పెండింగ్లో ఉన్న అంశాలు, ఆలస్యమైన ఫలితాలు ఇప్పుడు ఒక క్రమంలోకి రావడం మొదలవుతుంది. విధి గణన అంటే శిక్ష కాదు, ఇది జీవితం సరిదిద్దుకునే ప్రక్రియ. మీరు గతంలో చేసిన ప్రయత్నాలు, చూపిన సహనం, భరించిన నిరాశలు అన్నీ ఇప్పుడు గుర్తింపును పొందే దశలోకి వస్తాయి. అప్పట్లో ఎందుకు ఫలితం రాలేదో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ మూడు రాత్రుల్లో మీకు మనసు లోతుగా స్పందిస్తుంది. కొన్ని ఆలోచనలు అకస్మాత్తుగా తలెత్తుతాయి. కొన్ని విషయాలపైన మీ అభిప్రాయం మారుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది విధి మీతో మాట్లాడుతున్న సంకేతం. ఈ రాశివారు ఈ సమయంలోనే తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకు అంటే మీ జీవితానికి సంబంధించిన నిర్ణయాలు ఇప్పటికే ఒక స్థాయిలో సిద్ధమవుతున్నాయి. మీరు కేవలం వాటిని గమనించాలి, అర్థం చేసుకోవాలి. ఈ విధి గణన పూర్తయ్యేసరికి మీలో ఒక అంతర్గత స్థిరత్వం ఏర్పడుతుంది. ఇకపై జీవితం అస్తవ్యస్తంగా అనిపించదు. ఈ రాత్రి ఈ రాశి వారి ఇంట్లో ఒక ముఖ్యమైన శుద్ధి మొదలవుతుంది. చాలా కాలంగా మీ ఇంట్లో నిలిచిపోయిన ప్రతికూల ప్రభావం ఇప్పుడు నెమ్మదిగా కరిగిపోవడం ప్రారంభమవుతుంది. ఇది ఒక్కసారిగా జరిగే ప్రక్రియ కాదు, మెల్లగా కానీ స్థిరంగా జరుగుతుంది. గతంలో జరిగిన మాటలు, తగాదాలు, ఒకరినొకరు బాధపెట్టిన సంఘటనలు, కుటుంబంలో పేరుకుపోయిన మౌన బాధలు ఇంటి వాతావరణంలో ముద్రలుగా మిగిలిపోతాయి. ఇప్పుడు ఆ ముద్రలు తొలగిపోవడం మొదలవుతుంది. ఈ రాత్రి తర్వాత మీరు గమనిస్తారు, ఇంట్లో మాటల తీరులో మార్పు వస్తుంది. చిన్న విషయాలకు పెద్ద గొడవలు తగ్గుతాయి. ఒకరిపైన ఒకరు అనవసరంగా చిరాకు పడే అలవాటు తగ్గిపోతుంది. ఇది ప్రతికూల ప్రభావం కలిగిపోతున్న స్పష్టమైన సంకేతం. ఈ రాశివారు ఈ సమయంలోనే ఇంటిని పరిశుభ్రంగా ఉంచడం చాలా మంచిది. పాతవి, అవసరం లేని వస్తువులను తొలగిస్తే ఈ శుద్ధి ప్రక్రియ మరింత బలంగా జరుగుతుంది. ఈ దశ పూర్తయ్యాక మీ ఇంట్లో ఒక కొత్త శాంతి స్థిరపడుతుంది. అది బయట నుంచి వచ్చిన శాంతి కాదు, లోపల నుంచి పుట్టిన శాంతి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండడం సహజం. మీరు బాధను బయటకు చూపించరు, కానీ లోపల చాలా విషయాలను భరించుకుంటారు. ఈ రాత్రి నుంచి ఆ ఒత్తిడి తగ్గే దశ మొదలవుతుంది. మీరు నిద్రలో ఉన్న సమయంలో ఈ మార్పు జరుగుతుంది. అందుకే మీకు వెంటనే స్పష్టంగా అనిపించకపోవచ్చు, కానీ ఉదయం లేవగానే మనస్సు కొంచెం తేలికగా అనిపిస్తుంది. గతంలో ప్రతి విషయాన్ని లోపల దాచుకునే అలవాటు ఇప్పుడు కొంచెం తగ్గుతుంది. మీరు మాట్లాడాల్సిన చోట మాట్లాడగలుగుతారు. మీ భావాలను అణిచివేయకుండా వ్యక్తపరచగలుగుతారు. ఇది మానసిక ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రాశివారు ఈ దశలోనే తమను తాము నిందించుకోవడం మానాలి. జరిగిన ప్రతిదీ ఆ సమయంలోనే మీకు తెలిసిన అవగాహనతో జరిగిందని అర్థం చేసుకోవాలి. ఈ అవగాహనని ఒత్తిడి తగ్గడానికి కారణం. ఈ మార్పు వలన మీ నిద్ర కూడా మెరుగుపడుతుంది. రాత్రిలో మేలుకొని అలవాటు తగ్గుతుంది. మనసు నిజమైన విశ్రాంతిని పొందుతుంది.
ఈ రాశి వారికి ఈ సమయంలోనే ఒక బలమైన రక్షణ శక్తి ఏర్పడుతుంది. ఇది మీకు కనిపించదు, కానీ దాని ప్రభావం మీ జీవితంలో స్పష్టంగా కనిపిస్తుంది. మీ ఇంటి చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడుతుంది. ప్రతికూల శక్తులు లోపలికి రాకుండా అడ్డుకుంటాయి. గతంలో మీపై చేసిన చెడు ఆలోచనలు, అసూయ భావాలు, మాటల దాడులు ఇకపై మీ ఇంటి దగ్గరే ఆగిపోతాయి. అవి మీ కుటుంబాన్ని ప్రభావితం చేయలేవు. ఇవి దైవరక్షణ మొదలైన సంకేతం. ఈ రక్షణ వలన మీలో ఉన్న ఒక భద్రతా భావం ఏర్పడుతుంది. కారణం తెలియకుండానే ధైర్యంగా అనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో భద్రతను అనుభూతి చేస్తారు. ఈ రాశివారు ఈ సమయంలో తమ మనసును శుభ్రంగా ఉంచుకోవాలి. ఇతరుల గురించి చెడు ఆలోచనలు చేయకుండా ద్వేషాన్ని వదిలిపెట్టాలి. అలా చేసినంత మాత్రాన ఈ రక్షణ మరింత బలంగా అవుతుంది. ఈ రక్షణ శక్తి తాత్కాలికం కాదు, ఇది రాబోయే కాలంగా పునాది. మీరు కొత్త దశలోకి ప్రవేశిస్తున్నారని ఇది స్పష్టంగా తెలియజేస్తుంది. జనవరి ఆరు మీకు చాలా ముఖ్యమైనది. ఈ రాత్రి మీ నిద్రలో ఉన్న సమయాన్నే మీ జీవితానికి సంబంధించిన ఒక కీలక నిర్ణయం ఆధ్యాత్మిక స్థాయిలో రూపుదిద్దుకుంటుంది. ఇది మీరు కూర్చొని లెక్కలు వేసుకొని తీసుకునే నిర్ణయం కాదు. ఇది మీ గత అనుభవాలు, మీరు ఎదుర్కొన్న ఒడిదుడుకులు, మీరు మౌనంగా భరించిన బాధలు అన్నిటినీ కలిపి ఇది తీసుకునే నిర్ణయం. ఈ నిర్ణయం వెంటనే మీకు స్పష్టంగా అర్థం కాకపోవచ్చు, కానీ ఈ రాత్రి తర్వాత మీ ఆలోచనలో ఒక మార్పు మొదలవుతుంది. ఇంతకాలం ఒకే సమస్య చుట్టూ తిరిగిన మనసు ఒక్కసారిగా ఒక దిశను ఎంచుకుంటుంది. ఇకపై ఏ దారిలో నడవాలి, ఏ విషయాన్ని వదిలేయాలనే స్పష్టత నెమ్మదిగా వస్తుంది. ఈ రాశివారు సాధారణంగా ఒక నిర్ణయం తీసుకోవడానికి చాలా సమయం తీసుకుంటారు. స్థిరత్వం కోరే స్వభావం వలన మార్పులకు భయపడతారు. కానీ ఈ దశలో ఆ భయం తగ్గుతుంది. మీరు మీలోనే ఒక నిర్ణయానికి చేరుకున్నట్టు అనిపిస్తుంది. ఇది ఆధ్యాత్మిక స్థాయిలోని రూపుదిద్దుకున్న నిర్ణయానికి సంకేతం. ఈ రాత్రి తర్వాత మీరు గమనిస్తారు, ఇంతవరకు ముఖ్యంగా అనిపించిన కొన్ని విషయాలపైన ఆసక్తి తగ్గుతుంది. అలాగే ఇంతకాలం తక్కువగా చూసిన కొన్ని విషయాలు ఇప్పుడు అత్యంత కీలకంగా అనిపిస్తాయి. ఇది మీ జీవిత జీవన దిశన మారుతున్న స్పష్టమైన సూచన. ఈ దశలో మీరు తొందరపడి బాహ్యంగా పెద్ద నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. మీలో వచ్చిన స్పష్టతను గౌరవించండి. అదే సరైన సమయంలోనే సరైన అడుగుగా మారుతుంది. ఈ కాలం కర్మ సమతుల్యతకు సంబంధించింది. గతంలో మీరు నిజాయితీగా నడిచిన మీ శ్రమకు తగిన ఫలితం రాకపోయి ఉండవచ్చు. ఎవరో చేసిన తప్పులకి మీరు బాధపడిన సందర్భాలు ఉండవచ్చు. ఇప్పుడు అవన్నీ కూడా కర్మ లెక్కల్లోకి వస్తున్నాయి. ఇది ప్రతీకార రూపంలో జరగదు. మీరు నష్టం చేసిన వారికి శిక్ష పడడమే లక్ష్యం కాదు. మీ జీవితంలోనే సమతుల్యత తిరిగి రావడమే అసలు ఉద్దేశం. మీరు కోల్పోయిన ఆత్మవిశ్వాసం, మీరు కోల్పోయిన నమ్మకం మళ్ళీ మీకు తిరిగి వస్తాయి. ఈ దశలోనే మీరు గమనిస్తారు, కొన్ని పరిస్థితులు సహజంగానే మీకు అనుకూలంగా మారుతున్నాయని.
మీరు పెద్దగా పోరాడకపోయినా న్యాయం మీ వైపు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇది కర్మ సరిదిద్దబడుతున్న సంకేతం. ఈ రాశివారు ఈ సమయంలోని గతాన్ని తలుచుకొని బాధపడకూడదు. ఎందుకు అంటే అదే గతం ఇప్పుడు మీకు బలంగా మారుతుంది. మీరు చూపిన ఓర్పు, మీరు చేసిన త్యాగాలు ఇప్పుడు అర్థం పొందుతున్నాయి. ఈ కర్మ సమతుల్యత పూర్తయ్యేసరికి మీ మనసులోని ఒక లోతైన శాంతి ఏర్పడుతుంది. ఇకపై అన్యాయం జరుగుతుందన్న భయం తగ్గిపోతుంది. ఈ నాలుగు రోజులు ఈ రాశివారు చేసే కలలు సాధారణమైనవి కావు. అవి మీ జీవితానికి సంబంధించిన దైవ సంకేతాలుగా మారుతాయి. కొన్ని కలలు చాలా స్పష్టంగా గుర్తుండవచ్చు, మరికొన్ని కలలు మసకగా అనిపించవచ్చు. కానీ వాటి భావం మాత్రం మీ మనసులోనే నిలిచిపోతుంది. ఈ కలల ద్వారా మీకు హెచ్చరికలు రావచ్చు, లేదా ధైర్యం ఇచ్చే సందేశాలు రావచ్చు. మీరు ఎటు వెళ్ళాలో, ఏ విషయంపైన జాగ్రత్తగా ఉండాలో ఈ కలలు సూచిస్తాయి. ఈ రాశివారు ఈ సమయంలోనే కలలు నిర్లక్ష్యం చేయకూడదు. ఉదయం లేవగానే కలలో చూసిన భావాన్ని గుర్తుపెట్టుకోవాలి. కొన్ని రోజుల తర్వాత అదే భావం నిజ జీవితంలోని సంఘటనల రూపంలోనే బయటపడుతుంది. ఈ కలలు భయపెట్టడానికి రావు, అవి మిమ్మల్ని సర్దిద్దడానికి, రక్షించడానికి వస్తాయి. మీ ఆత్మ మీతో మాట్లాడే భాష ఇదే. ఈ దశలోని నిద్రకు ముందు మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడం చాలా అవసరం. అశాంతిగా నిద్రపోతే సంకేతాలు స్పష్టంగా రావు. ప్రశాంతంగా నిద్రపోతే సందేశాలు బలంగా మీకు చేరుతాయి. కుటుంబ జీవితంలోనే చాలా కాలంగా మాటలతో చెప్పలేని బాధలు ఉండవచ్చు. బయటకు పెద్దగా కనిపించని, కానీ లోపల మెల్లగా బాధించే దూరం ఈ సమయంలోనే అవి క్రమంగా కరిగిపోవడం మొదలవుతుంది. ఈ మార్పు గొడవల ద్వారా జరగదు, పెద్ద మాటల ద్వారా కాదు, లే మెల్లగా నిశ్శబ్దంగా హృదయాల మార్పు ద్వారా జరుగుతుంది. కుటుంబ సభ్యులు ఒకరినొకరు అర్థం చేసుకునే దశకు చేరుకుంటారు. మీరు గమనిస్తారు, గతంలో బాధ కలిగించిన మాటలు ఇప్పుడు అంతగా ప్రభావం చూపవు. ఒకప్పుడు ఉన్న మౌనం ఇప్పుడు అవగాహనగా మారుతుంది. ఇది సంబంధాలు మరింత బలపడుతున్న సంకేతం. ఈ రాశివారు ఈ సమయంలోని సహనం పాటించాలి. ప్రతి విషయాన్ని కూడా వెంటనే సరిచేయాలని ప్రయత్నించకూడదు. కాలమే ఈ మౌన బాధలను పూర్తిగా కరిగిస్తుంది. ఈ దశ ముగిసేసరికి మీ ఇంట్లో ఒక కొత్త శాంతి స్థిరపడుతుంది. అది బలవంతంగా తెచ్చిన శాంతి కాదు, సహజంగా పుట్టిన శాంతి. ఈ రాశి వారికి జనవరి ఆరు రోజు చాలా ఆర్థికంగా కీలకమైన రోజు. మీరు నిద్రలో ఉన్న సమయంలోనే ఆర్థిక భవిష్యత్తుకు సంబంధించిన ఒక మార్పుకు బీజం పడుతుంది. ఇది వెంటనే కనిపించే మార్పు కాదు, కానీ రాబోయే కాలంలోని పెద్ద ఫలితాన్నిచ్చే ప్రారంభం. ఈ బీజం ఒక ఆలోచన రూపంలో రావచ్చు, లేదా ఎవరో చెప్పిన మాటగా, లేదా అకస్మాత్తుగా గుర్తుకొచ్చిన ఒక పాత విషయంగా మారవచ్చు. మొదట అది చిన్నదిగా అనిపించవచ్చు, కానీ దానిలోని బాగి ఉన్న శక్తిని చాలా పెద్దది. ఈ రాశివారు ఈ సమయంలోనే డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి పెట్టుబడి పెట్టడం, భావోద్వేగంతో ఖర్చులు చేయడం మానుకోవాలి. ఈ దశలో తీసుకునే చిన్న నిర్ణయం కూడా భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. ఈ రాత్రి తర్వాత మీరు గమనిస్తారు, డబ్బు పైన మీ ఆలోచన విధానం మారుతుంది. ఖర్చు, పొదుపు, భద్రత పైన మీ దృక్పథం మరింత పరిపక్వంగా మారుతుంది. ఈ మార్పు నెమ్మదిగా అయినా సరే చాలా స్థిరంగా ఉంటుంది. మీరు ఓర్పుతో ముందుకు సాగితే ఈ బీజం ఒక బలమైన ఆర్థిక పునాదిగా మారుతుంది. ధనానికి సంబంధించిన పరిణామాలు చాలా నిశ్శబ్దంగా కానీ గట్టిగా మొదలవుతున్నాయి. మీరు ఎప్పుడూ ఆశ పెట్టుకునే దారి నుంచి, మీరు పూర్తిగా మర్చిపోయిన ఒక విషయం నుంచి, లేదా మీరు అసలు ఊహించని వ్యక్తి ద్వారా డబ్బుకు సంబంధించిన ఒక సమాచారం మీ వరకు చేరే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇది వెంటనే డబ్బు చేతికొచ్చే దశ కాదు, కానీ డబ్బు వచ్చే మార్గం తెరుచుకునే దశ. గతంలో మీరు చేసిన కష్టాలు, పెట్టిన శ్రమ, మీరు వదిలిపెట్టకుండా నిశపెడ్డ సందర్భాలు ఇప్పుడు ఒక చేట చేరుతున్నాయి. అప్పట్లో ఎందుకు ఫలితం రాలేదో, ఎందుకు ఆలస్యం జరిగిందో ఇప్పుడు అర్థమయ్యే పరిస్థితులు వస్తాయి. ఈ సమాచారం మొదట చిన్నదిగా, సాధారణంగా అనిపించవచ్చు, కానీ దానిలో దాగి ఉన్న విలువలు మీరు గుర్తిస్తే భవిష్యత్తులో అది పెద్ద ఆర్థిక మార్పుకు కారణమవుతుంది. ఈ రాశివారు సాధారణంగా స్థిరమైన మార్గాలను నమ్ముతారు. కానీ ఈ దశలో కొత్త దారి, కొత్త ఆలోచన లేదా పాతదే అయినా కొత్త కోణంలోనే కనిపించే అవకాశం ఉంది. మీరు వినే ప్రతి మాట నిర్లక్ష్యం చేయకుండా గమనించాలి. ఎవరో అనుకోకుండా చెప్పిన ఒక మాట కూడా మీ జీవిత దశను మార్చే శక్తిని కలిగి ఉంటుంది. ఈ సమయంలోనే డబ్బు గురించి ఉన్న భయం క్రమంగా తగ్గుతుంది. భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఆందోళన కొంచెం తగ్గి మనం నిలబడగలమనే నమ్మకం పెరుగుతుంది. ఇదే ఈ శక్తుల కదలిక ఇచ్చే మొదటి ఫలితం. ఈ కాలంలోని ఒక బలమైన రక్షణ ఏర్పడుతుంది. గతంలో మీ ఎదుగుదలను చూసి అసూయపడిన వారు, మీ గురించి చెడు ఆలోచనలు చేసిన వారు ఉండవచ్చు. ఆ ఆలోచనలు కొంతకాలం మీ జీవితం పైన భారంగా పనిచేసి ఉండవచ్చు. ఇప్పుడు ఆ ప్రభావం పూర్తిగా బలహీనం పడుతుంది. మీ చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడి ఆ చెడు ఆలోచనలు మీ దాకా చేరకుండా అక్కడికక్కడే ఆగిపోతాయి. అవి మీ ఇంటిని, మీ మనస్సును, మీ పనులను ప్రభావితం చేయవు. ఇది దైవ రక్షణ మొదలైన సంకేతం. ఈ మార్పు తర్వాత మీరు గమనిస్తారు, కారణం తెలియకుండానే భయాలు తగ్గిపోతాయి, పనులు ఆలస్యం కావడం తగ్గుతుంది, అనవసరమైన అడ్డంకులు తొలగిపోతాయి.
ఈ మూడు రోజులలో మీకు స్పష్టమైన నిర్ణయంగా మారుతుంది. మీరు తీసుకునే ఈ నిర్ణయం మీ భవిష్యత్తుకు దిశానిర్దేశం చేసే స్థాయిలో ఉంటుంది. ఈ నిర్ణయం తీసుకున్న వెంటనే మీలో ఒక తేలికపాటు మొదలవుతుంది. ఇంతకాలం మోస్తున్న మానసిక భారాన్ని దించుకున్నట్టుగా అనిపిస్తుంది. ఇదే మీ జీవితం మారబోయే ముందు వచ్చే మొదటి పెద్ద సంకేతం.
రెండవ సంఘటనగా ఈ రాశి వారికి చాలా కాలంగా నిలిచిపోయిన ఒక పని అకస్మాత్తుగా కదలడం ప్రారంభమవుతుంది. మీరు ఆ పని గురించి ఇంకా ఆశ వదిలేసి ఉండవచ్చు. ఎంత ప్రయత్నం చేసినా ఫలితం రాకపోవడంతో మనసులోని నిరాశ ఏర్పడి ఈ పని ఉద్యోగానికి సంబంధించినది అయి ఉండొచ్చు, ఆర్థికంగా రావాల్సిన విషయం కావచ్చు, లేదా ఎవరో ఒకరి నిర్ణయం పైన ఆధారపడి ఆగిపోయిన విషయం కావచ్చు. ఈ మూడు రోజులలో ఒక్కసారిగా ఆ విషయం ముందుకు సాగుతుంది. ఒక సమాచారం, ఒక వ్యక్తి, ఒక లేదా ఒక పరిస్థితి దీనికి కారణమవుతుంది. ఈ సంఘటన మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకు అంటే ఇంతకాలంగా ఆగిపోయినది ఇప్పుడు ఎందుకు కదులుతుంది అనే ప్రశ్న మీ మనసులోనే ఒకటి వస్తుంది. జ్యోతిషపరంగా దీనిని జాతకంలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతున్న సూచన. ఈ పని ముందుకు కదలటము అంటే మీ జీవితం కూడా మళ్ళీ సరైన దారిలోకి రావడం ప్రారంభమైందని అర్థం. ఇది మీలోని కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. మీరు మళ్ళీ ప్రయత్నం చేయాలనే ధైర్యం పొందుతారు. మూడవ సంఘటన ఈ రాశి వారికి చాలా లోతైనది. ఈ నా ఈ మూడు రోజులలో ఒక వ్యక్తి చెప్పే మాటలు మీ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఈ వ్యక్తి మీకు చాలా దగ్గర వ్యక్తి కావచ్చు, లేదా అకస్మాత్తుగా పరిచయమైన వ్యక్తి కావచ్చు. వారి చెప్పే మాటలన్నీ పెద్ద ఉపదేశంలా ఉండకపోవచ్చు, కానీ అవి మీ మనసులోనే చాలా కాలంగా ఉన్న సందేహాన్ని తాకుతాయి. మీరు ఇప్పటి వరకు ఒకే కోణంలోని సూచన విషయాన్ని మరొక కోణంలోని చూసేలా చేస్తాయి. ఈ రాశివారు ఇతరుల మాటలకు విలువిచ్చే స్వభావం కలవారు. కానీ ఈసారి ఆ మాటలు మీ లోపల ఒక పెద్ద మార్పుకు తీసుకొచ్చేస్తాయి. మీరు తీసుకుపోయే నిర్ణయాలపైన ఈ మాటల ప్రభావం చాలా ఉంటుంది. ఈ సంఘటన తర్వాత మీరు ఒక విషయం గ్రహిస్తారు. ఇప్పటి వరకు మీరు చూసిన దారి మాత్రమే నిజం కాదని, మరో దారి కూడా ఉందని. ఇదే మీ జీవితంలోని ఒక మలుపు. ఒక చిన్న సంభాషణ మీ భవిష్యత్తును ప్రభావితం చేసే స్థాయిలోనే ఉంటుంది. నాలుగవ సంఘటనగా ఈ రాశి వారికి అనుకోని దిశ నుంచి శుభవార్త అందుతుంది. మీరు అసలు ఊహించని చోట నుంచి కూడా ఈ వార్త వస్తుంది. ఇది మీరు ఎదురు చూస్తున్న విషయం కావచ్చు, లేదా పూర్తిగా ఊహించని అంశం కావచ్చు. ఈ శుభవార్త మీ మనసులోని ఒక్కసారిగా తేలికగా చేస్తుంది. చాలా రోజుల నుంచి మీలో ఉన్న ఒత్తిడి తగ్గినట్టుగా అనిపిస్తుంది. మీరు మళ్ళీ ఆశతోని ఆలోచించడం మొదలు పెడతారు. ఈ వార్త తర్వాత మీలో ఒక విషయం గమనిస్తారు. పరిస్థితులు కూడా ఒక్కసారిగా కూడా మీకు అనుకూలంగా మారుతున్నట్టు అనిపిస్తుంది. జ్యోతిష పరంగా కూడా ఇది అదృష్ట ద్వారం తెరుచుకున్న సూచన. ఈ శుభవార్త తర్వాత మీకు మరికొన్ని మంచి పరిణామాలు కూడా వరుసగా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే ఈ సంఘటనను కూడా చిన్నదిగా తీసుకోకూడదు. ఇది మీ జీవితం మారబోయే ముందు వచ్చే ముఖ్యమైన సంకేతం. ఐదవ సంఘటన ఈ రాశి వారికి అత్యంత భావోద్వేగపూర్వకమైనది. ఈ నాలుగు రోజులలో మీరు చాలా కాలంగా మోస్తున్న ఒక బాధ బాధ ఒక పాత భయం ఒక్కసారిగా కూడా తగ్గిపోతుంది. అది పూర్తిగా మాయం కాకపోయినా ఇకపై మీ జీవితాన్ని కూడా నియంత్రించే స్థితిలో ఉండదు. ఇంతకాలంగా మీరు ఒక సంఘటనను, ఒక వ్యక్తిని లేదా ఒక పరిస్థితిని కూడా గుర్తు చేసుకుంటేనే మనసు బరువెక్కేది. ఇప్పుడు ఆ భావన తగ్గిపోతుంది. మీరు దాన్ని అంగీకరించే స్థితికి వస్తారు. ఈ సంఘటన తర్వాత మీలోని ఒక ప్రశాంతత మొదలవుతుంది. గతం ఇక మీకు మిమ్మల్ని బాధించదు. భవిష్యత్తు పైన నమ్మకం పెరుగుతుంది. మీరు ఇకపై భయంతో నిర్ణయాలు తీసుకోరు. ఇదే మీ జీవితం మారబోయే ముందు జరిగే అత్యంత ముఖ్యమైన అంతర్గత మార్పు. ఈ మార్పు తర్వాత మీరు కొత్త జీవితంలోని ప్రారంభించడానికి సిద్ధంగా ఉంటారు. ఆరవ సంఘటనగా ఆర్థికంగా ఒక కొత్త మార్గం తెరుచుకుంటుంది. ఇంతకాలం డబ్బు విషయంలోనే మీరు ఒక కొత్త అయోమయానికి ఎదుర్కొంటారు. సంపాదన ఉన్నా సరిపోవడం లేదనే భావన, ఖర్చులు ఎక్కువై నిలవలేకపోయిన భవిష్యత్తు గురించి ఆలోచన, ఇవన్నీ కూడా మీ మనసును బరువెక్కించాయి. ఏడవ సంఘటన, ఈ మూడు రోజులలో మీకు ఆ పరిస్థితి నెమ్మదిగా మారుతుంది. ఇంకా ఈ మార్గం కొత్తగా పెద్దగా మార్గం కనిపించకపోవచ్చు. ఇది మీలో ఉన్న ఆశను నింపుతుంది. ఒక కొత్త అవకాశం కూడా మీకు, అదనపు ఆదాయ ఆలోచన కూడా మీకు ఇది ఇంతవరకు పట్టించుకోలేని ఒక దారి ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఎనిమిదవది చిన్నదిగా సంఘటన, దీని చిన్నగా దాగి ఉంటుంది. ఈ సంఘటన తర్వాత మీకు డబ్బు విషయంలో కూడా ఆలోచన విధానం మారుతుంది. భయంతో కాకుండా సమతుల్యంగా ఆలోచించడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి సహజంగానే సమతుల్యత ఉంటుంది. ఇది మీ ఆర్థిక జీవితంలోనూ ఉపయోగపడుతుంది. ఈ మార్గం మీకు వెంటనే సంపద ఇవ్వకపోయినా భవిష్యత్తులోనే బలమైన పునాదిగా మారుతుంది. ఇది తొమ్మిదవ సంఘటన, మీకు జీవితం ముఖ్యమైన మార్కి. ఇంకా ఈ సంఘటనగా ఈ రాశి వారు ఇంతకాలం చేసిన కష్టానికి గుర్తింపు ఉంటుంది. ఇది మీ చాలా సందర్భంలో మౌనంగా చేశారు. ఎవరికి చెప్పుకోలేని బాధ్యతలు మోశారు. మీ శ్రమకు కనిపించకపోయినా ఇది మీ కర్తవ్యాన్ని వదలలేదు. ఈ మూడు రోజులలో మీకు ఒక వ్యక్తి మీ కష్టాన్ని గుర్తించి మాట్లాడతారు. ఆ వ్యక్తి మీ కార్యాలయంలోని అధికారి కావచ్చు, మీ పనిని విలువను అర్థం చేసుకునే వ్యక్తి కావచ్చు. పదవ సంఘటన మీ కుటుంబంలోనే పాత్ర నుంచి పెద్దవారు కావచ్చు. ఈ మీ వారు చెప్పే మాటలు మీ మనసును లోతుగా తాకుతాయి. మీ గుర్తింపు వలన మీలోనే నిరాశ తగ్గిపోతుంది. ఇంతకాలం మీరున్న కష్టం వృధా కాలేదన్న భావన మీలో బలపడుతుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు మళ్ళీ ఉత్సాహంగా ముందుకు సాగుతారు. ఈ సంఘటన తర్వాత పదకొండవ సంఘటన మీ మీరు గుర్తించడం మొదలు పెడతారు. ఇతరుల గుర్తింపు మీకు శక్తినిస్తుంది. ఇది మీ జీవితంలోని గౌరవం పెరిగే సంకేతం. ఇంకా పన్నెండవ సంకేతన, ఈ కుటుంబంలోనే కీలకమైన చర్చ జరుగుతుంది. ఇది మీరు తప్పించుకోవాలని చూసినా కూడా అంశం కావచ్చు. కానీ ఈసారి పరిస్థితులే మిమ్మల్ని ఆ చర్చలోకి తీసుకువస్తాయి. ఈ చర్చ కుటుంబ బాధ్యతలు, భవిష్యత్తు ప్రణాళికలు, ఆస్తి సంబంధమైన విషయాలు, ఇది కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అపార్థాలపైన ఉండొచ్చు. ఈ చర్చ కొంత కొంచెం అనిపించిన చివరికి మీకు స్పష్టతనిస్తుంది. ఈ రాశి వారు సాధారణంగా కుటుంబంలో సమతుల్యతను కాపాడే పాత్రను పోషిస్తారు. ఈ చర్చలోనే కూడా ఇది మధ్యవర్తిగా సమస్యలను పరిష్కరించే వ్యక్తిగా నిలబడతారు. పదమూడవ సంఘటన మీ మాటకు విలువను సంఘ స్తంభిస్తుంది. ఈ సంఘటన తర్వాత కుటుంబంలోని మీ స్థానం మరింత బలోపేతమవుతుంది. ఆ అపార్థాలు తొలగిపోతాయి. సంబంధంలో స్పష్టత వస్తుంది. ఇది మీ మానసిక శాంతికి చాలా ఉపయోగపడుతుంది. ఈ పద్నాలుగవ సంఘటన ఈ రాశి వారు చాలా కాలంగా తప్పించుకొని వచ్చిన ఒక బాధ్యత మళ్ళీ మీ ముందుకు వస్తుంది. ఇది మీరు చేయడానికి భయపడ్డ పని కావచ్చు, లేదా బాధ్యత ఎక్కువైనా ఉంటుందని వాయిదా వేసిన పని విషయం కావచ్చు. ఇప్పుడు ఈ ఈ బాధ్యత తప్పించుకునే అవకాశం కాదు, మీరు దీన్ని స్వీకరించేలాగా చేస్తారు. ఇది భారంగా అనిపించిన జ్యోతిష్య పరంగా కూడా ఇది మీ జీవితానికి అవసరమైన సంఘటన. మీ బాధ్యతను స్వీకరించిన తర్వాత మీరు మీ బలాన్ని గుర్తిస్తారు. మీరు అనుకున్న దాని వెనుక వెన్ ఎక్కువ సామర్థ్యం ఉందని భయ ఉంటారు. మీరు ఆ బాధ్యతను నిర్వహించగలనే నమ్మకం పెరుగుతుంది. ఈ సంఘటన తర్వాత మీకు మీలో ఒక తృప్తి ఏర్పడుతుంది. ఇప్పుడు పదిహేనవ సంఘటన, ఇదే మీ జీవితం మారబోయే ముందే ఒక కీలకమైన మార్పు. ఇంకా ఈ పదిహేనవ సంఘటనలో మీకు చాలా చిన్నదిగా పెద్దగా పట్టించుకోవాల్సినదిగా అనిపించదు. కానీ అదే అవకాశం భవిష్యత్తులోని మీ జీవితాన్ని మార్చేసే స్థాయికి ఎదుగుతుంది. ఈ అవకాశం పది సంబంధమైన ఉండొచ్చు, ఆర్థికంగా ఉండొచ్చు, ఇది ఒక వ్యక్తి ద్వారా వచ్చిన సూచన కావచ్చు. ఇది వెంటనే గొప్ప ఫలితం ఇస్తుందని అనిపించుతుంది. కానీ దీని వెనకాల ఒక మార్గం దాగి ఉంటుంది. ఈ సమయంలోనే మీరు ఈ రాశి వారి సహజమైన సమతుల్య ఆలోచనను ఉపయోగించాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. చిన్నది అని నిర్లక్ష్యం చేయకూడదు. ఈ అవకాశాన్ని ఓపికగా పరిశీలిస్తే ఇది మీకు సరైన దిశను చూపిస్తుంది. ఈ సంఘటన తర్వాత మీరు ఒక విషయం గ్రహిస్తారు. జీవితం పెద్ద మార్పులను ముందుగా చిన్న సంకేతాల రూపంలోనే చూపిస్తుందని. ఆ సంకేతాన్ని మీరు గుర్తిస్తే మీ జీవితం కొత్త దశలోకి అడుగు పెడుతుంది. ఈ రాశి వారికి ఈ సంఘటనలన్నీ కూడా మీకు చాలా కీలకమైన మార్పు చోటు చేసుకుంటాయి. ఇంతకాలంగా మీకు ఎదుగుదలగా అడ్డుగా నిలిచిన వారు కూడా, మీపై మాటలతోనే లేదా ప్రవర్తనతోనే ప్రతికూలంగా వ్యవహరించిన వారు కూడా ఇప్పుడు ఒక్కొక్కరిగా మౌనంగా మాట్లాడతారు. మీరు వారితో నేరుగా పోరాడకపోయినా మీ సహనం, మీ స్థిరత్వం వారిని వెనక్కి నెట్టేస్తుంది. మీరు గతంలో చాలా సందర్భాలలోనే అన్యాయాన్ని భరించారు. మాట్లాడితే సమస్య పెరుగుతుందనుకొని మౌనంగా ఉన్నారు. అలాంటి మౌనం ఇప్పుడు మీ బలంగా మారుతుంది. పరిస్థితులు మీకు అనుకూలంగా మారడంతోనే మీకు వ్యతిరేకంగా ఉన్నవారికి మాట్లాడే ధైర్యం అయితే ఉండదు. మీ సంఘటన తర్వాత మీ జీవితంలోనే ఒక ముఖ్యమైన మార్పు అయితే కనిపిస్తుంది. అనవసరమైన ఒత్తిడి తగ్గిపోతుంది. ఎవరు ఏమంటారో అనే భయం మీలో ఉండదు. మీరు స్వేచ్ఛగా ఆలోచించగలుగుతారు. ఇది మీ మానసిక ప్రశాంతతకు చాలా అవసరమైన దశ. ఈ జ్యోతిష్య పరంగా కూడా ఇది మీ జాతకంలోనే శత్రు బాధ తగ్గే సూచన. మీరు ఏమీ చేయకుండానే మీ పరిస్థితులు మీ వైపు తిరుగుతాయి. ఇది మీ జీవితం మారబోయే ముందు వచ్చే శుభ సంకేతం.
ఈ సంఘటనలన్నీ కూడా ఈ రాశి వారికి చాలా కాలంగా భరించిన అవమానాలు.
మీ నడక, మీ నిర్ణయాలు మారుతాయి. ఇతరులు కూడా మీ మార్పును గమనిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పే శ్రద్ధగా వినబడుతుంది. ఈ సంఘటన తర్వాత మీరు భయంతో జీవించరు. మీరు మీ జీవితానికి బాధ్యత తీసుకునే స్థితికి వస్తారు. ఇదే మీ జీవితంలో మారబోయే ముందు ఉన్న అత్యంత కీలకమైన అంతర్గత మార్పు. ఈ రాశి వారికి పదహారవ సంఘటనగా లోపల నుంచే ఒక బలమైన మార్పు మొదలవుతుంది. ఇంతకాలం మీరు ఒకే పరిస్థితుల్లో ఇరుక్కుపోయినట్టు అనిపించింది. బాధ్యతలు, ఇతరుల అభిప్రాయాలు, సమతుల్యతను కాపాడాలనే ప్రయత్నం ఇవన్నీ కూడా మీకు ఒకే స్థితిలో నిలిపివేశాయి. కానీ ఈ నాలుగు రోజుల్లో మీలో ఒక స్పష్టమైన ఆలోచన పుడుతుంది. ఇక ఇదే విధానంగా జీవించలేను అనే భావన. ఈ భావన ఒక్కసారిగా వచ్చింది కాదు. ఇది చాలా రోజులుగా మీ మనసులోనే నెమ్మదిగా పెరిగిన ఆలోచన. ఇప్పుడు అది బయటకి రావడానికి సరైన సమయం వచ్చింది. మీరు మీ జీవితాన్ని మీ నియంత్రణలోకి తీసుకోవాలనే ధైర్యం పొందుతారు. కొత్తగా ఆలోచించడం మొదలవుతుంది. కొత్త దారిలో నడవాలనే సంకల్పం మీలో బలపడుతుంది. ఈ రాశివారు సహజంగానే సమతుల్యాన్ని కోరుకునేవారు. కానీ ఈ రాశి వారు సమతుల్యత భయంతో కాదు, ధైర్యంతో ఉండదు. మీరు చేసే మార్పు చిన్నదైనా అది మీ భవిష్యత్తును ప్రభావితం చేసే ఆరంభమవుతుంది. ఈ సంఘటన తర్వాత మీరు పరిస్థితుల కోసం ఎదురు చూడరు. మీరే మార్పుకు కారణమవుతారు. ఈ పదిహేడవ సంఘటనగా ఈ రాశివారు చాలా కాలంగా ఎదుర్కొంటున్న ధనం సంబంధిత ఒత్తిడి క్రమంగా తగ్గడం మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా పెద్ద లాభం రావడం వల్ల కాదు, కానీ మీ మనసులో ఉన్న భయం తగ్గడం వలన. ఇంతకాలం డబ్బు గురించి ఆలోచిస్తేనే మనసు భారంగా ఉండేది. ఖర్చులు, బాధ్యతలు, భవిష్యత్తు పైన ఆందోళన ఇవన్నీ కూడా కలిసి మీరు లోపల నుంచి అలసటకు గురి చేశాయి. కానీ ఈ నాలుగు రోజుల్లో మీరు ఒక స్పష్టతను పొందుతారు. ఇప్పుడున్న పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో మీకు అర్థమవుతుంది. ఈ సంఘటనలోని ముఖ్యమైన విషయం ఏమిటి అంటే డబ్బు విషయంలో మీ ఆలోచన విధానం మారుతుంది. భయంతో కాకుండా సమతుల్యంగా ఆలోచించడం మొదలు పెడతారు. ఎక్కడ ఖర్చు తగ్గించాలి, ఎక్కడ ఆదాయం పెంచుకోవచ్చు అనే విషయాలు మీకు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ మార్పు మీకు మానసిక శాంతిని ఇస్తుంది. డబ్బు సమస్యలు పూర్తిగా తీరకపోయినా వాటిని ఎదుర్కొనే ధైర్యం అయితే మీలో వస్తుంది. ఇదే ఈ సంఘటనలోని అసలైన శక్తి. పదిహేడవ సంఘటనగా ఈ రాశి వారి మాటకు, వాటి నిర్ణయాలకు గణనీయమైన విలువ పెరుగుతుంది. ఇంతకాలం మీరు చెప్పిన మాటలకు కొందరు పట్టించుకోలేరు. మీ అభిప్రాయాన్ని తేలికగా తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు మారుతున్నాయి. ఈ మూడు రోజుల్లో మీకు మాట్లాడిన ఒక మాట లేదా తీసుకున్న ఒక నిర్ణయం ఇతరులపైన ప్రభావం చూపుతుంది. కుటుంబంలోనే కావచ్చు, పనిలో కావచ్చు, లేదా స్నేహితుల మధ్య కావచ్చు. మీ మాటకు గడువు వస్తుంది. మీ అభిప్రాయానికి గౌరవించడం మొదలు పెడుతుంది.
ఈ రాశి వారికి సహజంగానే న్యాయబద్ధమైన ఆలోచన ఉంటుంది. ఇప్పుడు ఆ గుణం గుర్తింపును పొందుతుంది. మీరు ఇకపైన మీ అభిప్రాయాన్ని దాచుకోరు. స్పష్టంగా, సమతుల్యంగా మాట్లాడతారు. మీ మాటల్లోనే ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. ఈ సంఘటన తర్వాత మీరు గ్రహిస్తారు, నేను చెప్పేది వినబడుతుంది అని. ఇది మీకు ఆత్మగౌరవాన్ని బలపరుస్తుంది. మీ జీవితంలోనే కొత్త బాధ్యతలు, కొత్త అవకాశాలు రావడానికి ఇదే కారణం అవుతుంది. పంతొమ్మిదవ సంఘటనగా ఈ రాశివారు గతంలో చేసిన మంచి పనులకు ఫలితం అందడం ప్రారంభమవుతుంది. మీరు ఎవరికైనా సహాయం చేసిన, న్యాయంగా వ్యవహరించిన, మౌనంగా బాధను భరించిన వాటన్నిటిని ఇప్పుడు ప్రతిఫలం రావడం మొదలు పెడుతుంటారు. ఈ ఫలితం ఒకే రూపంలో రావాల్సిన అవసరం లేదు. కొందరికి ఈ ఒక సమస్య పరిష్కారంగా వస్తుంది. మరికొందరికి ఇది శుభవార్తగా వస్తుంది. ఇంకొందరికి ఇది మానసిక శాంతిగా వస్తుంది. కానీ ఏ రూపంలో వచ్చినా అది మీకు తృప్తినిస్తుంది. ఈ సంఘటన తర్వాత మీరు ఒక విషయం బలంగా నమ్ముతారు. న్యాయం ఎప్పుడు కూడా ఆలస్యంగానైనా తప్పకుండా జరుగుతుంది అని. ఇది మీలో మరింత నిశ్చలతను తీసుకొస్తుంది. మీరు జీవితాన్ని మరింత సానుకూలంగా చూడడం మొదలు పెడతారు. జ్యోతిష్యపరంగా ఇది పుణ్య ఫలాల ప్రారంభ దశ. మీరు అనుకోని సమయంలో సహాయం పొందుతారు. మీకు అవసరమైనప్పుడు సరైన వ్యక్తి ఎదురవుతారు. ఈ ఇరవైవ సంఘటనగా ఈ ఇరవై సంఘటనలు పూర్తయిన తర్వాత ఈ రాశి వారి జీవితం పూర్తిగా కొత్త దశలోకి ప్రవేశిస్తుంది. ఇది ఒక్క రోజులో జరిగే మార్పు కాదు, కానీ మీరు స్పష్టంగా గుర్తించే మార్పు. మీ ఆలోచనలు మారుతాయి, మీ ప్రాధాన్యత మారుతుంది. మీరు ఇకపైన పాత భయాలను తో జీవించరు. గతం మీరు నియంత్రించరు. భవిష్యత్తును మీరే మీ చేతుల్లోకి తీసుకునే స్థితికి వస్తారు. ఈ కొత్త దశలోకి మీరు మరింత స్థిరంగా, సమతుల్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. సమస్యలు వచ్చినా వాటిని శాంతిగా ఎదుర్కొనే శక్తి మీలో ఉంటుంది. ఇదే నిజమైన మార్పు. ఈ దశలోనూ మీరు వెనక్కి చూడరు, ముందుకే నడుస్తారు. మీరు.